జబ్బలు తొడలు జరుచుకొని ఆహా ఓహో బెస్ట్ అయిన పాలన అందిస్తున్నామని సిగ్గు లేకుండా మాట్లాడతారు. కాబట్టి నేను ఏమంటున్నానంటే కాంగ్రెస్ అంటే ఉద్యోగాలు ఇస్తుంది అనేది ఒక హోప్ ఉండే ప్రజల్లో, కాంగ్రెస్ అంటే నోటిఫికేషన్స్ ఇస్తుంది అని ఒక హోప్ ఉండే నిరుద్యోగులలో. అలాంటి హోపును మొత్తంగా హోప్లెస్గా చేసింది రేవంత్ రెడ్డి. రేవంత్ రెడ్డి వచ్చిన కాంచెలు పదహారు నెలల్లో అసలు ఉద్యోగాల కల్పన లేదు. మళ్ళీ ఒకటంటే దరిద్రమైన ముచ్చట ఏంటంటే రాజీవ్ యువ వికాసం అనే ఒక స్కీమ్ ఉంది కదా అండి, అది వివిధ కార్పొరేషన్ల ద్వారా S C corporation, B C corporation, S T corporation, అదే విధంగా క్రిస్టియన్ మైనారిటీల కార్పొరేషన్స్, ఈ విధంగా కార్పొరేషన్స్ ద్వారా లోన్స్ నిరుద్యోగ యువతకు ఒక నాలుగు లక్షల రూపాయల ఉపాధి కోసం లోన్స్ ఇవ్వడం జరుగుతుంది. దాంట్లో ఈయన ఒకసారేమో పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఏమంటాడు, సిబిల్ స్కోర్ ఆధారంగానే మీకు లోన్స్ ఇవ్వబడతాయని ఒకసారి అంటాడు. ఒకసారి భట్టి విక్రమార్క ఏమంటాడు ఫైనాన్స్ మినిస్టరు, లేదు లేదు సిబిల్ స్కోర్ మాకు ఎలాంటిది కూడా ఆలోచన లేదు, అదంతా ఫేక్ న్యూస్, సిబిల్ స్కోర్కు సంబంధం లేదు, కార్పొరేషన్స్ అన్నీ కూడా లబ్ధిదారులను ఎన్నిక చేస్తాయి, ఎన్నికైన లబ్ధిదారులు ఐదు సంవత్సరాల క్రితం ఏ కార్పొరేషన్లో వాళ్ళు ఎలాంటి లబ్ధిదారులై ఉండకూడదు, ఎక్కడ లబ్ధి పొంది ఉండకూడదు, లబ్ధి పొందని వారికి మొదటి అవకాశం, లబ్ధి పొందిన వారిని ఆధార్ కార్డు బేస్డ్గా సాఫ్ట్వేరు ఎలిమినేషన్ చేసేస్తుంది అని చెప్పేసి అంటున్నారు. చూడండి మిత్రులారా, రాజీవ్ యువ వికాసం కింద మన తెలంగాణ రాష్ట్రంలో రెండు వేల ఇరవై ఐదు బడ్జెట్లో ఆరు వేల కోట్లు పెట్టిందండి. రాజీవ్ యువ వికాసం కింద లబ్ధిదారులకు ఆరు వేల కోట్లు రూపాయలు ఫండింగ్ పెట్టింది. రాజీవ్ యువ వికాసంకు అప్లికేషన్ చేసుకున్న వారు పదహారు లక్షల యాభై వేల మంది. పదహారు లక్షల యాభై వేల మంది ఇంటూ నాలుగు లక్షలు కొట్టండి, ఆరు వేల కోట్లు సరిపోతాయా అండి? యాభై వేల కోట్లైనా కూడా సరిపోవు. అంటే ఇక్కడ అర్థం ఏమైంది, ఈ రాజీవ్ యువ వికాసం కూడా కాంగ్రెస్ పార్టీ కార్యకర్తలకు ఇచ్చే ప్రయత్నం జరుగుతుంది. అది ఎట్లా? ఇప్పుడు బీఆర్ఎస్ హయాంలో మనకు దళిత బంధు అని ఉండే, దళిత బంధు బీఆర్ఎస్ కాలంలో ఒక నిజమైన అర్హుడైన వాడికి వచ్చిందా దళితులల్లా? మొత్తం టోటల్ గా బీఆర్ఎస్ పార్టీ కార్యకర్తల్లో దళితులు ఎవరైతే ఉంటారో ఎంపీటీసీలు, జెడ్పీటీసీలు, ఎంపీపీలు, గ్రామ సర్పంచులు వీళ్ళకి వచ్చినాయి దళిత బంధు. మరి అలా రాకుండా రాజీవ్ యువ వికాసము నిజమైన నికార్సైన ఒక నిరుద్యోగికి ఉపాధి కింద వాడు ఒక యూనిట్ స్థాపించుకొని, ఉదాహరణకు ఆడపిల్లలైతే బ్యూటీ పార్లర్, మగపిల్లలైతే ఫోటోగ్రఫీ, ఈ వీడియో ఎడిటింగ్, ఇంకా లేకపోయి ఉంటే సిమెంట్ బ్రిక్స్, ఇంకేమైనా వ్యాపారాలు ఉంటే పెట్టుకోవడానికి ఉపాధి కల్పించి నిరుద్యోగితను తెలంగాణ రాష్ట్రంలో తగ్గించడానికి రాజీవ్ యువ వికాసం స్కీమ్ పెట్టినప్పుడు రాజీవ్ యువ వికాసానికి ఆరు వేల కోట్ల బడ్జెట్ సరిపోతుందా అనేది నా ప్రధానమైన ప్రశ్న.
ఆరు వేల కోట్లు సరిపోవు. ఇక్కడ ఏమంటుండు మళ్ళా భట్టి విక్రమార్క పొంగులేటి శ్రీనివాసు, జూన్ రెండో తారీఖు వరకట ఈ నెల మే ఇరవై ఐదు నుండి రాజీవ్ యువ వికాసం కింద అర్హులైన వారిని ఎంపిక చేసే ప్రయత్నాలు జరుగుతున్నాయి. అర్హుల ఎంపిక జరుగుతుంది. ఈ అర్హుల ఎంపికలో మొదటి దశలో అంటే రెండు వేల కోట్లు ఖర్చు చేస్తారంట. అంటే మొదటి దశలో ఎన్ని వేల మందిని ఎంపిక చేస్తారనేది క్లారిటీ లేదు, ఎన్ని లక్షల మందిని ఎంపిక చేస్తారని క్లారిటీ లేదు. కానీ రెండు ఇరవై వేల సారీ రెండు వేల కోట్లు ఇస్తారంట. మొదటి దశ ఎంపిక అయిన వారికి ఇరవై రెండు వేల కోట్లు కేటాయిస్తారట. మరి మిగతా రిమైనింగ్ నాలుగు వేల కోట్లు అంటే రాజీవ్ యువ వికాసాన్ని ఫండింగ్ మొత్తంగా పెట్టుకున్నది ఎంత బడ్జెట్లో ఆరు వేల కోట్లు. మొదటి దశలో రెండు వేల కోట్లు పెడతారు. మరి మిగతా రిమైనింగ్ నాలుగు వేల కోట్ల రూపాయలు ఎలా ఖర్చు చేస్తారనేది లేదు క్లారిటీ. అయితే ఈ అర్హులందరినీ ఇరవై ఐదో తారీఖు ఎంపిక చేసి జూన్ రెండో తారీఖున వాళ్ళకు రాజీవ్ యువ వికాస్ కింద అర్హత పత్రం ఇచ్చి లోన్ పత్రం ఇచ్చి వాళ్ళ యూనిట్స్ ప్రారంభించుకోవడానికి వాళ్ళకు సహాయం చేస్తామని అంటాడు. ఒకసారి సిబిల్ స్కోర్ అవసరం అంటాడు, ఒకసారి సిబిల్ స్కోర్ అవసరం లేదంటాడు. ఈ అర్హుల నియామకం కూడా ఎస్సీ కార్పొరేషన్ ఉంటే ఎస్సీ కార్పొరేషన్లో ఎస్సీలు ఉంటే వాళ్ళకి, బీసీలు ఉంటే బీసీల కార్పొరేషన్లో ఉన్న కార్పొరేషన్ ఈడీలు వాళ్ళే సెలెక్ట్ చేస్తారు, ఎన్నిక చేస్తారు. వాళ్ళు ఎన్నిక చేసిన అభ్యర్థులను సదరు అభ్యర్థుల నియోజకవర్గంలోని ఎమ్మెల్యేల చేతుల మీదుగా నియామకమైన అర్హతమైన లోన్ పత్రాలు అందిస్తారు అని చెప్పేసి అంటున్నారు. అంటే వాళ్ళ నియోజకవర్గం కాన్స్టిట్యూషన్లోని ఎమ్మెల్యే చేతుల మీదుగా రాజీవ్ యువ వికాసం అభ్యర్థులు ఎవరైతే అర్హత సాధించారో లోన్ కోసం వాళ్ళకు పత్రాలు ఇస్తారు. అంటే ఇక్కడ ఏంది, రాజకీయ రంగు పులుముకుంటుంది. ఇది కూడా ఒక దళిత బంధు కావచ్చు అనేది నా ఆలోచన. రాజకీయ రంగు పులుముకోవద్దంటే అర్హులను గుర్తించండి. First of all first of all పది సంవత్సరాల నుండి బీఆర్ఎస్ టర్మ్ పది సంవత్సరాల నుండి ఇంతవరకు ఎవడు ఏ లోన్ పట్టుకోలేదు, గవర్నమెంట్కి వెళ్ళి ఏ లబ్ధి పొందలేదు అనేది చూడండి. ఇప్పుడు ఇందిరమ్మ ఇల్లులు పొందేటోడికి రాజీవ్ యువ వికాసం ఇవ్వద్దు, కట్ చేయాలి. అదేవిధంగా రాజీవ్ యువ వికాసం పొందినోడు ఇంకా ఏ ఇతర ఏ ఇతర సంక్షేమ పథకాలలో అర్హత పొందద్దు. అది రెండు వేల ఈ యొక్క ఇరవై ఐదు నుండి కాంగ్రెస్ ప్రభుత్వము ఇంకా టర్మ్ ఎన్ని రోజులు ఉంటుందో అంతవరకు ఈ విధంగా ఉండాలి. అందుకని నేను ఏం చెప్తానంటే రాజీవ్ యువ వికాసం చూడండి, చాలా అప్లికేషన్స్ వచ్చినాయి. పదహారు లక్షల యాభై వేల అప్లికేషన్స్ వస్తే బీసీ కార్పొరేషన్లో ఒక లక్ష యాభై నాలుగు వేల అప్లికేషన్స్ దాటినాయి. దారుణంగా ఎక్కువగా అప్లికేషన్స్ వచ్చినాయంటే బీసీల కార్పొరేషన్కి వెళ్ళే. ఇంకా మిగతా అన్నీ కూడా చాలా ఎక్కువనే ఉన్నాయి. చాలా టఫ్ కాంపిటీషన్ ఉంది. ఏ విధంగా ఫిల్టర్ చేస్తారో తెలియని పరిస్థితి, దీనికి రాజకీయ పైరోగులు ఉంటాయా తెలియని పరిస్థితి, ఏ ఎమ్మెల్యేను జోకాలో తెలియని పరిస్థితి, ఏ మినిస్టర్ను జోకాలో తెలియని పరిస్థితి, జోకినోనికి ఎంత ముట్ట చెప్పాలో తెలియని పరిస్థితి. మన కొండ సురేఖ గారు మినిస్టర్ గారు అన్నారు కదా, మా మంత్రులందరూ కూడా twenty percent ten percent commissions తీసుకుంటారు, కానీ నేను తీసుకోను అని ఆవిడ గారు చెప్పారు. అంటే దీన్ని బట్టి చూస్తే రాష్ట్ర ప్రభుత్వంలోని క్యాబినెట్ మినిస్టర్లే బాహాటంగా బాహ్యంగా ఎక్కడ పడితే అక్కడ మా ప్రభుత్వం కమిషన్ల ప్రభుత్వము, మేము ఇరవై శాతం మా దాంట్లో కమిషన్ తీసుకుంటాడు ఉన్నాడు, పది శాతం తీసుకుంటాడు ఉన్నాడు, బట్ నేనైతే ఏం తీసుకోను అని చెప్పేసి వాళ్ళ సొంత మాటలే చెప్తున్నారు. అంటే దీన్ని బట్టి చూస్తే రాజీవ్ యువ వికాసంలో కూడా అర్హుల ఎంపికలో ఏమైనా చేతి ముడుపులు ఉంటాయా ముట్ట చెప్పడానికి అని ప్రధానమైన డౌట్ వస్తుంది చాలా మందికి. చూద్దాం జూన్ రెండో తారీఖు అట ఎంతమందికి ఇస్తారో మరి రాజీవ్ యువ వికాసం అర్హత పత్రాలు. మెయిన్గా తెలంగాణ రాష్ట్రం ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు చూస్తే బతుకులు మారలే, జీవితాలు మారలే, ఉద్యోగాలు ఎవరికి రాలే. ఒకే ఒక ఫ్యామిలీ అభివృద్ధి చెందింది, ఆ ఫ్యామిలీలోని ఏడుగురు లేక ఆరుగురు అభివృద్ధి చెందిర్రు. రేవంత్ రెడ్డి వస్తే వా నలుగురు లేక ఏడుగురిని జైలు వేస్తాడు, తెలంగాణ రాష్ట్రాన్ని అభివృద్ధిలో పరుగులు పెట్టిస్తాడు. తెలంగాణ రాష్ట్రం ఒకప్పుడు ధనిక రాష్ట్రంగా ఉండే, ఆ పదేళ్ల పాలన తర్వాత అప్పుల రాష్ట్రమైంది. అప్పుల రాష్ట్రమైన ఈ రాష్ట్రాన్ని మన రేవంత్ రెడ్డి అని నచ్చి మళ్ళీ ధనిక రాష్ట్రం చేస్తాడు అనుకుంటే ఆయన వల్ల అవ్వట్లేదు. ఉపాధి చూపించలేకపోతుండు, సంపదను క్రియేట్ చేయలేకపోతుండు, సంపదను సృష్టి అయినకు తెలవక, సంపదను ఎట్లా సృష్టించాలో తెలవక బయటికి పోతే మార్కెట్లో అప్పు పుడతలేదు, ఎవడు నమ్మేటోడు లేడు, అప్పడుగుతే దొంగలెక్క చూస్తున్నారు అని చెప్పేసి ఒక నీచమైన నికృష్టమైన మాటలు మాట్లాడి తెలంగాణ రాష్ట్ర గౌరవాన్ని, ప్రతిష్టతను అంతర్జాతీయ మార్కెట్లో దెబ్బతీసే విధంగా దారుణంగా ఒక రాష్ట్ర గవర్నర్ ప్రథమ పౌరుడు తర్వాత అడ్మినిస్ట్రేషన్లో అంతటి స్థాయి అధికారం పలుకుబడి పవర్స్ ఉన్న ఒక రాజ్యాంగబద్ధంగా నియామకమైన ముఖ్యమంత్రి అట్లా మాట్లాడడం కరెక్టా? ప్రజల ఓట్ల చేత, ప్రజలిచ్చిన పవరు చేత నియమించబడి నియామకం పొంది పరిపాలన సాగిస్తున్న ముఖ్యమంత్రి మాటలు ఇవా? ఎంత అప్పులల్లో ఉన్నా కూడా మన రాష్ట్రం ధనిక రాష్ట్రమే అని చెప్పాలి. బడ్జెట్లో తప్పు లెక్కలు చూపించినప్పుడు, మేము అభివృద్ధిలో ఇంత సాధించినామని తప్పు లెక్కలు చూపించినప్పుడు, అభివృద్ధిలో మేము అన్ని రాష్ట్రాల కంటే ముందున్నాం, నెంబర్ త్రీ నెంబర్ టూ అని చెప్పుకున్నప్పుడు, అప్పులల్లో కూడా మాకు అప్పులు లేవు, మేమంతా ధనిక రాష్ట్రంగా ఉన్నాం, మిగులు బడ్జెట్ ఉన్నదే తప్పుడు లెక్కలు చూపించి మరి మార్కెట్లో పతారా పెంచుకొని అప్పులు తీసుకొచ్చుకుంటే నీకేమైనా నొప్పా? అలాంటిది ఏం లేదు. రాష్ట్రాన్ని సిగ్గుదీయాలా, రాష్ట్రంలో ఇజ్జత్ తీయాలా, రాష్ట్ర పరువును తాకట్టు పెట్టాలనే మాటలా? నీ కోపం ఉంటే కేసీఆర్ మీద అయినా తిట్టేసుకో, రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను ఎందుకు దిగజార్చినట్టు మాటలు మాట్లాడుతున్నావు అని చెప్పేసి తెలంగాణ రాష్ట్ర ప్రజలు చర్చించుకుంటున్నారు. ఏదేమైనా మిత్రులారా, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. సైనింగ్ ఆఫ్ మీ CHILUKA PRASHANTH. వీడియో నచ్చినట్లయితే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకుని చూడండి. Thank you.